Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 125వ అధ్యాయం మొదటి నుండి 5 వచనములు. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతులు పాపం చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ మీద నుండదు. యెహోవా మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము. తమ వంకర త్రోవలకు తొలగిపోవారిని పాపం చేయువారితో కూడా యెహోవా కొనిపోవును. ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, అన్యమత ప్రభుత్వం నుండి ఒత్తిడిలో ఉన్నవారికి కీర్తనకారుడు భరోసా ఇస్తున్నాడు. దేవునందు విశ్వాసం వారిని సీయోను యెరూషలేము పర్వతములే భద్రంగా ఉంచుతుంది అని చెబుతున్నాడు. యెరూషలేము కోసం చేసిన మునుపటి కీర్తన వలె ఇది ఇజ్రాయెల్ దేశంపై శాంతి కోసం చేసిన ప్రార్థన. 3వ వచనాన్ని బట్టి ఈ కీర్తన రాసిన సమయంలో యెరూషలేము రాజాధికారం దుర్మార్గుల చేతిలో ఉన్నట్టుంది. అయితే 1 మరియు 2 వచనాల ప్రకారం విశ్వాసులు క్షేమంగానే ఉంటారని, భ్రష్ట పరిపాలన అంతమవుతుందని తన నమ్మకాన్ని రచయిత వెల్లడిస్తున్నాడు. ఈ కీర్తన ఒక ప్రార్థనతో, అలాగే 4 మరియు 5 వచనంలో రాయబడిన ఒక భవిష్యత్ వాక్కుతో ముగుస్తున్నది. యెహోవాలో నమ్మకం ఉంచిన వారిని 3వ వచనంలో న్యాయవంతులని, 4వ వచనంలో మంచివారని, నిజాయితీ గలవారని కీర్తనకారుడు పిలుస్తూ ఉన్నాడు. న్యాయం, మంచితనం, నిజాయితీ ఇవన్నీ దేవునిలో నిజమైన విశ్వాసం వల్ల కలిగే ఫలాలు. అనేక తరాలు గతించిపోయాయి, అనేక జాతులు లేచి పతనమయ్యాయి, భూమిని యుద్ధాలు ముంచెత్తాయి. కానీ 2వ వచనంలో రాయబడినట్లుగా సీయోను పర్వతం మాత్రం కదలకుండా నిలిచి ఉంది. యెరూషలేము పర్వత ప్రాంతంలో ఉంది, దాని చుట్టూ కొండలున్నాయి. అలానే దేవుడు తానే తన విశ్వాసుల చుట్టూ రక్షణ కవచంగా, ఆశ్రయంగా, సజీవమైన సన్నిధిగా ఉంటాడు. వారిని ఎన్నడను విడిచిపెట్టడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 27 మరియు 28 వచనములలో, నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును, నేను వాటికి నిత్యజీవం ఇచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడును వాటి నా చేతులుండి అపహరింపడు అని యేసయ్య చెప్పుచున్నాడు. ఆయన చేతుల నుంచి గొర్రెలను లాక్కోవాలి అంటే ఆయన కన్నా బలమైన చెయ్యి కావాలి. ఏ దుర్మార్గుడు, సాక్షాత్తు సైతాను అయినా క్రీస్తు గొర్రెలను ఆయన నుంచి ఎత్తుకుపోలేడు. క్రీస్తు మంచి కాపరి. ఏ కాపరి అయినా తన గొర్రెలను క్షేమంగా ఉంచుకోవాలంటే రెండు విషయాలు అవసరం. అలా ఉంచుకోవాలన్న పట్టుదల, అందుకు కావలసిన శక్తి సామర్థ్యాలు. క్రీస్తుకు ఈ పట్టుదల, సామర్థ్యం రెండు పరిపూర్ణంగా ఉన్నాయి. ఆయన ఎవరో ఏమిటో దాన్ని బట్టే గొర్రెలు క్షేమంగా ఉన్నారు.
క్రీస్తుకు చెందిన ప్రజలు తండ్రి నుంచి ఆయనకు లభించిన ప్రత్యేక ప్రేమ బహుమానం. ఈ బహుమానాన్ని కాపాడుకోవడానికి ఆయన తన శక్తినంతటిని ఉపయోగిస్తాడు. ఆయన శక్తి అమితం. అయితే ఈ లోకంలో ప్రస్తుతం అధికారం భక్తిహీనుల చేతిలో ఉంది. భక్తిహీనుల రాజదండం దేవుడు కొంతకాలమే ఉండనిస్తాడు. దుర్మార్గులు పరిపాలిస్తుంటే న్యాయవంతులు తాము కూడా చెడుదారులు పట్టకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. మనలను పాపంలో పడేయడానికి సాతాను ప్రయత్నిస్తూనే ఉంటాడు. ప్రస్తుత కాలంలో అనేక ప్రాంతంలో క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులే అందుకు నిదర్శనం. అయితే ఎన్ని రకాల హింసలు వచ్చినా కొద్ది కాలమే. ఎందుకంటే యేసయ్య త్వరగా రాబోతున్నాడు. 4వ వచనంలో యథార్థంగా నడిచేవారికి మేలు చేయమని కీర్తనకారుడు ప్రార్థిస్తున్నాడు. దేవుడు మనుషులతో వ్యవహరించే తీరును గురించి ఒక ప్రాముఖ్యమైన నియమం ఇక్కడ కనిపిస్తున్నది. మనుషులు తన పట్ల, ఇతరుల పట్ల ఎలా మెలుగుతారో కొంతవరకు అదే రీతిలో వారికి చేస్తాడు. ఇది న్యాయసూత్రం. ఇది దేవుడిచ్చిన ధర్మశాస్త్రానుసారం. అలాంటప్పుడు వేరువేరు రకాల వ్యక్తులతో వ్యవహరించే సమయంలో దేవుడు తన స్వభావాన్ని వేరువేరు రీతులుగా మార్చుకుంటాడా? ఎంత మాత్రమూ కాదు. అప్పటి సందర్భానికి తగినట్టుగా తన లక్షణాలు ఒక్కొక్క దానిని వెల్లడిస్తూ ఉంటాడు. దయాపరులు, యథార్థవంతులు, పవిత్రులు దేవుని దయను, యథార్థతను, పవిత్రతను మరింత వివరంగా తెలుసుకునేలా ఆయన చేస్తాడు. అయితే దుర్మార్గులు, మోసగాళ్ళు మాత్రం దేవుడు తమ కంటే తెలివిగా తమ వక్రబుద్ధి తమకు హాని చేసేలా చెయ్యగలడని తెలుసుకుంటారు. ఎన్నిసార్లు చెప్పినా విననివాడు, వంకర మార్గంలో నడిచేవాడు నిత్య నరకాగ్ని. అలాగే వాక్య ప్రకారం జీవించే వారికి నిత్యశాంతి ఉంటుంది. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్టు అయ్యా తండ్రి నేను మా చుట్టూ నువ్వు ఉన్నావు. అయ్యా తండ్రి, మా యొక్క ప్రతి అవసరతలో మీరున్నారు. అయ్యా తండ్రి, దుష్టుడైన అపవాది ఎన్ని తండ్రినైనా ఎదుగో తండ్రి బాణాలు వేసినా, ఎన్ని అగ్ని బాణాలు వేసినా ఆర్పివేయటానికి అయ్యా నువ్వు చుట్టూ మాకు కంచెలా వేసి ఉన్నావు. అయ్యా కవచములా ఉన్నావు. కాబట్టి నైనా తండ్రి మేము సురక్షితంగా క్షేమంగా ఉండగలుగుతున్నాం. నీ కృపే లేకపోతే అయ్యా తండ్రి నైనా మేమేమైపోయేవారం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నీయందు విశ్వాసం ఉంచున్న వారిని అయా తండ్రినైనా సీయోను యెరూషలేము పర్వతమలే భద్రంగా ఉంచుతావని అయా తండ్రి మేము నమ్ముచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా తండ్రి. నైనా నువ్వు గొప్ప దేవుడువు, నమ్మదగిన దేవుడు. ఆకాశమందుండు నీవు తప్ప మాకెవరున్నారయ్యా తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, నైనా ఈ లోకంలో తండ్రి దుష్ట పరిపాలన జరుగుతూ ఉంటున్నది. అయా తండ్రినైనా ఇదిగో సాతాను ఇదిగో తండ్రి అనేక రకాల వ్యక్తుల ద్వారా అయా తండ్రినైనా ఇదిగో నీ బిడ్డలను ప్రభా హింసిస్తున్నాడు, అయా శోధిస్తున్నాడు, పడగొట్టాలని చూస్తున్నాడు. అయినప్పటికీ అయా నీ బిడ్డలు విశ్వాసంతో నీ కొరకు ప్రాణం పెట్టడానికి కూడా వెనకాడకుండా పోరాడుతుండగా వారికి నీవే సహాయం చేసి నడిపిస్తున్నందు బట్టి స్తోత్రాలు. అయినను ఈ పాలన కొద్ది కాలమే, నువ్వు త్వరగా వస్తున్నానని మాట ఇచ్చావు. నీ మాట ప్రకారం మరణత త్వరగా రమ్మని వేడుకుంటున్నాం తండ్రి, నీకు వందనాలు స్తోత్రం. ఎంతోమంది నైనా తండ్రి సంఘము, సంఘ సేవకులు ప్రభ అనేక మంది హింసలు పడుతున్నారు, అవమానాలు పొందుతున్నారు తండ్రి, హతసాక్షులు అవుతున్నారు. అయ్యా కృప చూపించండి నైనా, వారి ఆత్మలకు శాంతి సమాధానం దయచేయండి అయ్యా. చక్కని అయ్యా తండ్రి సంఘ ఆరాధనలు జరుగుట కృప చూపించండి అయ్యా తండ్రి. పల్లె పల్లెల్లో మారుమూల ప్రాంతాల్లో నీ సువార్త చొచ్చుకొని పోవుట కృప చూపించండి తండ్రి. నేను అనేక ప్రాంతాల్లో కొండలలో అయా తన అరణ్యంలో నివసిస్తున్న వారు కూడా ఉంటున్నారు, వారు కూడా నీ సువార్త వెళ్ళుటకు నీ కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా దిక్కులేని వారు, విధవరాండ్రు తండ్రి, అనాథలు, తను వృద్ధాశ్రమాలు ఉన్నట్టు ఉంటారు. ఒకరేమిటి ప్రభు, అనేక మంది అయా తండ్రినైనా ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం, కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. అలాగే తండ్రినైనా నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి అయ్యా నైనా, కనికరం చూపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. అలాగే నైనా తండ్రి ఇదిగో ప్రభా తండ్రి, మరి నైనా దయ్యముల చేత దురాత్మల చేత పీడింపబడుతున్న వారిని విడిపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి, సహాయం చేయండి. జైల్లో మగ్గుతున్న వారిని విడిపించండి నైనా. అన్యాయంగా తండ్రి నైనా శిక్ష అనుభవిస్తున్నారా, వారికి నీ దయ తండ్రి ఉంచుమని అడుగుచున్నాం తండ్రి, విడిపించండి నాయన. ఒకవేళ తండ్రి నైనా తప్పు చేసి శిక్ష అనుభవిస్తున్నారా, మారు మనసు పశ్చాత్తాపం దయచేయమని అడుగుచున్నాం. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని తండ్రి నైనా ఆ సమస్యల నుంచి విడిపించమని, త్వరగా వారికి ఫలితం వచ్చుట కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. అలాగే నైనా తండ్రి ఇదిగో దొంగతనము, వ్యభిచారము, మోసము తండ్రినైనా, అలాగే తండ్రి అయినా భయంకరమైనటువంటి తండ్రి వ్యసనాలకు అలవాటు పడిపోయి ఆ భయంకరమైన దురాత్మల నుంచి విడిపింపబడలేక ఎంతమంది ఉన్నారో వారందరిని విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి.
అలాగే ప్రభా తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్దిమందిగా ఉంటున్నారు. నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి ప్రభా. అయా తండ్రి నైనా, అనేక ఆత్మలు ప్రభా తండ్రి సత్యము తెలుసుకోలేక అయా తండ్రి నైనా లోకపు ఆశలలో పడిపోయి అయా తండ్రి పరిగెత్తుతున్నారు, శ్రమ రాగానే పారిపోతున్నారు. అయా నిజమైనటువంటి బోధ తండ్రి అనేక మందికి అందులాగున కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే నైనా ప్రభా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. అయా వారిని దీవించండి, ఆశీర్వదించమని అడుగుచుంటున్నాం తండ్రి. ఎంతమంది అయితే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు, వారి అవసరతలన్నిటిని తీర్చి అయ్యా అవన్నీ కూడా తండ్రి ఒక గొప్ప సాక్ష్యముగా బయటికి వచ్చుటకు నీ కృప చూపించండి. వాటన్నిటిని ఒక అద్భుతంగా మార్చమని అడుగుచుంటున్నాం. దేవా సహాయం చేయండి. వారు ఏ పాటి సమస్యలో ఉన్నా, అది ఎంత అసాధ్యమైనా నీకైతే సాధ్యమే కదా ప్రభా తండ్రి. అయా సాధ్యపరచుమని అడుగుచున్నాం. కృప చూపించమని, దయ చూపించమని వేడుకుంటున్నాం. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సమస్త విన్నపములు అయా నీ పాదముల మీద పెడుతూ మనమే తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తూ ఈ విన్నపములను మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.